శ్రీమాత్రే నమః. దీపావళి అమావాస్య రోజు మీ ఇంటి గుమ్మం ముందు ఇవి కట్టండి, మీ ఇంట కనక వర్షమే. మన హిందూ సాంప్రదాయంలో దీపావళి అమావాస్యకు చాలా ప్రాముఖ్యత ఉంది. అమావాస్య అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. అందులోనూ దీపావళి అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజుగా పండితులు చెబుతున్నారు. దీపావళి పండుగ రోజున లక్ష్మీదేవిని పూజిస్తే కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంటికి సంపద బాగా పెరుగుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం దీపావళి పండుగ నాడు లక్ష్మీదేవికి ప్రీతికరమైన కొన్ని వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుని మీ ఇంటి గుమ్మానికి కడితే ఆ వస్తువులతో పాటుగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. మరి ఇంతటి శక్తివంతమైన దీపావళి అమావాస్య నాడు ఇంటికి ఏం తీసుకుని వచ్చి మీ ఇంటి గుమ్మానికి కట్టాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా అందరూ ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఓం లక్ష్మీదేవియే నమః అని చెప్పి చిన్న కామెంట్ చేయండి. అక్టోబర్ ఇరవైవ తేదీన దీపావళి పండుగను జరుపుకోవాలి. దీపావళి అంటేనే లక్ష్మీదేవికి అంకితం. ఈ దీపావళి పండుగ రోజున లక్ష్మీదేవి భూమిపై తిరుగుతూ ఉంటుందట. కాబట్టి దీపావళి రోజున చేసే పనుల వల్ల మన ఇంటికి అదృష్టం లభిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఈ దీపావళి వచ్చేలోపు ఒక తులసి మొక్కను దీపావళి పండుగ రోజున సాయంత్రం సమయంలో తులసి మొక్కకు దీపం వెలిగిస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. ఏదో ఒక విధంగా మీ ఇంటికి డబ్బు రావటం ప్రారంభమవుతుంది. అలాగే మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం కొబ్బరికాయ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి దీపావళి పండుగ నాడు మీ ఇంటికి ఒక కొబ్బరికాయను తెచ్చుకుని ఇంట్లో పూజ చేసి ఆ కొబ్బరికాయను లక్ష్మీదేవికి నివేదిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. సముద్ర గర్భం నుండి లక్ష్మీదేవి జన్మించింది. కాబట్టి సముద్రంలో దొరికే రాళ్ల ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి దీపావళి పండుగ రోజున రాళ్ల ఉప్పు మీ ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టినట్లే. మీ ఇంట్లో ధనలక్ష్మి నాట్యం చేస్తుంది. మీ ఇంటికున్న దరిద్రం తొలగిపోయి మీ ఇంటికి సిరి సంపదలు వరిస్తాయి. దీపావళి రోజున రాత్రి సమయంలో లక్ష్మీదేవి వాహనమైన గుడ్లగూబ రూపంలో ఆ తల్లి సంచరిస్తూ ఉంటుందట. కాబట్టి దీపావళి పండుగ రోజున గుడ్లగూబ కనిపిస్తే లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంటికి వచ్చిందని అర్థం. అలాగే ఈ దీపావళి పండుగ నాడు మీ ఇంట్లో పూజ గదిలో బల్లిని చూస్తే చాలా శుభంగా భావిస్తారు. ఈ పవిత్రమైన రోజున బల్లిని చూస్తే మీరు భవిష్యత్తులో ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. వివాహమైన ఆడవాళ్ళు దీపావళి పండుగ నాడు రాత్రి నిద్రపోయే ముందు కుంకుమ బొట్టు పెట్టుకుని నిద్రపోతే స్త్రీలకు దీర్ఘసుమంగళి ప్రాప్తి సిద్ధిస్తుంది. మీ భర్త సంపద రెట్టింపు అవుతుంది. దీపావళి పండుగ రోజున అనేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. ముఖ్యంగా గజకేసరి యోగం ఏర్పడబోతుంది. కాబట్టి దీపావళి పండుగ రోజున బంగారం కొనుగోలు చేస్తే మీ సంపాదన మరింత పెంచుకోవచ్చు. అయితే బంగారం కొనలేని వారు ఒక చిన్న శివలింగాన్ని కొనుగోలు చేసి మీ పూజా గదిలో పెట్టుకుంటే ఈ సంవత్సరం అంతా ఎలాంటి డబ్బు కష్టాలు లేకుండా మీ ఇల్లు ఐశ్వర్యంతో నిండిపోతుంది. అలాగే దీపావళి అమావాస్య రోజున సాయంత్రం ఇంట్లో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా లక్ష్మీ పూజ చేసుకోవాలి. ఈరోజు ఆవు నెయ్యి కన్నా నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఎందుకంటే దీపావళి రోజు నువ్వుల నూనెలో లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే లక్ష్మీ కటాక్షం. అలాగే స్నానం చేయటానికి ముందు శరీరానికి నువ్వుల నూనె రాసుకుని స్నానం చేస్తే మీకున్న అలక్ష్మీ దరిద్రం తొలగిపోయి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఈ రోజున సాయంత్రం ఇంటి బయట గుమ్మం వద్ద తులసికోట వద్ద దీపాలు వెలిగించి ఏదైనా దేవాలయానికి వెళ్ళి ఆలయంలో కూడా రెండు దీపాలను వెలిగిస్తే మీ ఇంటిపై ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది, అఖండ రాజయోగం కలుగుతుంది. అలాగే మనలో చాలా మందికి విపరీతమైన డబ్బు సమస్యలు ఉంటాయి. అలాంటి వారు ఈ దీపావళి రోజున ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు తప్పకుండా నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. ఇంటికున్న దరిద్రాన్ని తొలగించడంలో నిమ్మకాయ చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ దీపావళి పండుగ నాడు ఒక పచ్చి నిమ్మకాయను తీసుకుని దానికి కుంకుమ బొట్టు పెట్టి నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి ముందు వేలాడదీయండి. మీ ఇంటికున్న దరిద్రాన్ని తొలగించడంలో నిమ్మకాయ చాలా బాగా పనిచేస్తుంది. ఇలా చేస్తే మీ ఇంటికున్న అష్ట దరిద్రాలు తొలగిపోయి త్వరలోనే మీరు ధనవంతులు అవుతారు. గుమ్మడికాయను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి దీపావళి పండుగ రోజున ఒక కొత్త గుమ్మడికాయను ఇంటికి తీసుకువచ్చి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి మీ ఇంటి ముందు కట్టుకోండి. దీపావళి పండుగ రోజున గుమ్మడికాయలు కట్టుకుంటే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. అలాగే ఒక రావి ఆకును తెచ్చుకుని ఇల్లంతా ఆకుతో పసుపు నీటిని చిలకరిస్తే మీ అప్పుల సమస్యలు త్వరగా తీరిపోతాయి. అలాగే మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీకున్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవడానికి దీపావళి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ సంపద బాగా పెరుగుతుంది. విపరీతమైన ధనలాభం కలుగుతుంది. ఈ దీపావళి పండుగ నాడు లక్ష్మీదేవిని సంతోషపెట్టాలంటే లక్ష్మీదేవికి ఇష్టమైన ఒక మంత్రాన్ని చదివితే చాలు. ఇక ఈ సంవత్సరం అంతా ధనాభివృద్ధి చెందుతారు. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం లక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని మూడుసార్లు చదవండి. లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది.
మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోవాలంటే ఈ దీపావళి అమావాస్య నాడు రావి చెట్టు కింద ఒక దీపం వెలిగిస్తే మీకున్న కష్టాలన్నీ వెంటనే గట్టెక్కుతాయి. ఈ పండుగ నాడు పేదవారికి దానం చేస్తే చాలా మంచిది. ఈ పవిత్రమైన దీపావళి పండుగ నాడు శ్రీరాముడు పద్నాలుగు సంవత్సరాల వనవాసం తర్వాత అయోధ్యకు తిరిగి వచ్చాడని చాలా మంది నమ్ముతారు. ఈ సంతోషంలోనే అయోధ్యవాసులు అంతా తమ ఇంటి ముందు దీపాలను వెలిగించి టపాసులు కాల్చి పండుగ జరుపుకున్నారట. అప్పటి నుండి ప్రతి సంవత్సరం దీపాలు వెలిగించే సాంప్రదాయం వస్తుంది. దీపావళి అమావాస్య అంటే లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన రోజు. ఈ దీపావళి అమావాస్య రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగించి తర్వాత గుమ్మం కుడివైపున ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో ఒక పువ్వును వేసి ఉంచండి. ఇలా పెట్టడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుంది. ఈ దీపావళి అమావాస్య రోజున మీ ఇంట్లో ఉన్న బీరువాలో కొన్ని వస్తువులను ఉంచితే లక్ష్మీదేవి ఆశీర్వాదం వల్ల మీ ఇంటికి విపరీతమైన డబ్బు వస్తుందని వేద పండితులు చెబుతున్నారు. రావి ఆకులో విష్ణువు నివసిస్తారు. కాబట్టి అమావాస్య రోజున ఒక రావి ఆకు ఇంటికి తెచ్చుకుని దాన్ని శుభ్రంగా కడిగి మీ బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే మీకున్న అప్పులన్నీ వెంటనే తీరిపోయి ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. దీపావళి అమావాస్య రోజున మీ ఇల్లు మురికిగా ఉంటే మీ ఇంట్లో దరిద్ర దేవత నివసిస్తుంది. ఈ రోజున మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే ప్రధాన ద్వారం గుండానే దేవతలు మన ఇంట్లోకి ప్రవేశిస్తారట. ఇంటి ముందు మురికిగా ఉంటే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించదు. కాబట్టి మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా తుడుచుకొని అష్టదళ ముగ్గును వేసి ఉంచుకోండి. ఎంతో విలువైన సమాచారాన్ని తెలుసుకున్నారు కదూ. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి ఓం లక్ష్మీదేవియే నమః అని చెప్పి చిన్న కామెంట్ చేయండి. ధన్యవాదాలు.